చిన్న శ్రీను సోల్జర్స్ vizianagaram జిల్లాలో అన్ని అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నప్పటికీ కూడా చిన్న శ్రీను సోల్జర్స్ అనే స్వచ్ఛంద సంస్థ హాట్ టాపిక్ గా మారింది. అతి చిన్న వయసులోనే చిన్న శ్రీను సోల్జర్స్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించిన మజ్జి సిరి సహస్ర ఈ రోజు మనతో ఉన్నారు. అసలు చిన్న శ్రీను సోల్జర్స్ యొక్క లక్ష్యం ఏమిటి అనేది ఆమెను అడిగే తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
అతి చిన్న వయసులోనే చిన్న శ్రీను సోల్జర్స్ అనే స్వచ్ఛంద సేవ సేవను ఆ, ఆ, సంస్థను స్థాపించారు. అసలు ఆ చిన్న శ్రీను సోల్జర్స్ స్థాపించడానికి గల కారణం ఏంటి?
యాక్చువల్లీ మీకు వాస్తవం చెప్పాలంటే చిన్న శ్రీను సోల్జర్స్ అన్న సంస్థ స్థాపించింది నేను కాదండి. చిన్న శ్రీను గారు అంటే మీ అందరికి తెలిసిన చిన్న శ్రీను అన్నయ్య జెడ్పీ చైర్మన్ గారు, వాళ్ళ అభిమానులందరూ కలిపి చిన్న శ్రీను సోల్జర్స్ అన్న ఒక సంస్థ స్థాపించారు. యాక్చువల్లీ ఆ సంస్థ స్థాపించిన తర్వాత నన్ను దాన్ని ప్రెసిడెంట్ గా సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళు ఎన్నుకున్నారు. నాకు కూడా అది చాలా షాక్ గా ఉండింది, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాత మేము కార్యక్రమాలు చేపట్టాం. నాలుగు నెలలు అయింది మేము చిన్న శ్రీను సోల్జర్స్ నేను ప్రెసిడెంట్ గా అయ్యి.
ఈ నాలుగు నెలలు అయింది అంటున్నారు కదా, ఈ నాలుగు మాసాల్లో ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు?
నాలుగు నెలల్లో మేము చాలా రకాల సేవా కార్యక్రమాలు చేసాం. కానీ ముఖ్య ఉద్దేశం, మా సంస్థ ముఖ్య ఉద్దేశం ఒకటి చెప్పాలంటే జీవనోపాధి కలిగించడం. అంటే చేసే ఏ ఒక్క సహాయమైనా అది ఎలా ఉండాలంటే ఆ, ఇలా నెలవారీ సరుకుల్లా కాకుండా, లేదంటే బట్టలు దుప్పట్లు ఇలా టెంపరీలా కాకుండా ఒక ఒక కుటుంబం మొత్తానికి జీవనోపాధి కలిగించేటట్టు, పర్మనెంట్ గా ఉండిపోయేటట్టు ఒక పని చెయ్యాలి అని చెప్పి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేసాం. దాని ద్వారానే మేము టిఫిన్ బండి, టీ స్టాల్, పానీపూరి షాప్ ఇలా పలు రకాల బళ్ళుని మేము పంచుతున్నాం.
ఆ చిన్న శ్రీను సోల్జర్స్ యొక్క భవిష్యత్ ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అంటే vizianagaram జిల్లాకే పరిమితం చేస్తారా లేదా సంస్థను విస్తరించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, మాకు అంటే విస్తరించే లాంటి పెద్ద పదాలు నేను చెప్పను, కానీ ఖచ్చితంగా మా దాకా వచ్చే ఏ ఒక్క సమస్యనైనా మేము పరిష్కరిస్తాం అని నేను ఇంతకు ముందే హామీ కూడా ఇచ్చాను. ఈ ఈ సందర్భంగా కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా నా దాకా వచ్చే ఏ ఒక్క సమస్య అయినా నేను తీర్చగలిగితే దాన్ని పర్సనల్ గా నేనే చూసుకుంటాను. లేదంటే ఆ మన చిన్న శ్రీను గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఆయన చేసే సహాయం ఆయన ఖచ్చితంగా చేస్తారండి.
చిన్న శ్రీను గారు అన్నారు, ఎలాగో మీ ఫాదర్ జడ్పీ చైర్పర్సన్ గా ఉంటున్నారు. ఇప్పుడు మరి ఈ స్వచ్ఛంద సేవ కార్యక్రమంలో ఆయన సలహాలు సూచనలు ఏమైనా తీసుకుంటారా?
ఖచ్చితంగా నాకు సేవ చేయాలన్న ఒక ఆలోచన, ఆ మనసులో ఆ కోరిక ఒకటే ఉండింది. కానీ దానికి సపోర్ట్, దానికి అసలు సరైన మార్గం ఏంటో ఖచ్చితంగా చిన్న శ్రీను గారే మాకు ఆ సపోర్ట్ ని, ఆ దారిని అంతా చూపిస్తున్నారు.
ఆ మొన్ననే మీకు వివాహం జరిగింది. మీ భర్త సహకారం ఏ విధంగా ఉంటుంది స్వచ్ఛంద సేవ చేయడం విషయంలో?
మా భర్త ప్రదీప్ నాయుడు గారు చాలా, అంటే గారు కాదు, ప్రదీప్ నాయుడు చాలా సపోర్టివ్ గా ఉన్నారు.
ప్రదీప్ నాయుడు.
అంటే ప్రెసిడెంట్ గా నేను ఓత్ తీసుకున్న రోజు ఆ, నేను ఇంటికి వచ్చిన తర్వాత తను నాకు చెప్పిన మొదటి మాట నేను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. కంగ్రాచులేషన్స్ చెప్పిన తర్వాత తను చెప్పింది, అసలు ఇలాంటి ఒక గొప్ప అవకాశం నీకు కలిగినందుకు నేను నేను భర్తగా నేను చాలా ఆనందిస్తున్నాను. ఇలా బయటికి వెళ్ళి బోల్డ్ రకాల సేవా కార్యక్రమాలు నువ్వు చెయ్యాలి, ఇక మీద దానికి నీకు చాలా ఆటంకాలు వస్తాయి, పలు రకాల మాటలు చెప్తారు, ఇవేవి పట్టించుకోకుండా నువ్వు నీ మన మంచి మనసుతో కార్యక్రమాలు సేవ చేస్తూ ఉండు అని చెప్పి చాలా సపోర్టివ్ గా చెప్పారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక పర్సన్ అయినా ఒక ఒకరు ఉంటారు, రోల్ మోడల్ కావచ్చు, వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉంటారు. అలాగే మీరు స్వచ్ఛంద సేవ వైపు వెళ్ళడానికి మీ జీవితాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
అది మీ అందరికీ తెలిసిన చాలా ఓపెన్ సీక్రెట్. అది గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి సేవ సేవకే అంకితం అయిపోయిన చిన్న శ్రీను గారు, అంటే మన జెడ్పీ చైర్మన్ గారు, ఆయనే చూస్తూ పెరిగాను నేను కన్న తండ్రిగా. కాబట్టి ఆయనే నాకు ఇన్స్పిరేషన్, రోల్ మోడల్ అన్ని. అంటే నేను చిన్నప్పటి నుంచి ఆయన చూశాను. కుల మతాలు భేదాలు లేకుండా, పార్టీలు ఇలాంటి భేదాలు ఏం లేకుండా ఒక మనిషి మా ఇంటికి లేదంటే ఆయన ఆయన దగ్గర పర్సనల్ గా కలిస్తే ఆయన ఇచ్చే ఒకే ఒక హామీ, నా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాను తల్లి అని. ఆయన్ని చూస్తూ పెరిగిన మనిషిని, సో ఖచ్చితంగా సేవ వైపు ఆటోమేటిక్ గా అడుగుపడింది.
ఇటువైపు పుట్టింటి వారు కూడా రాజకీయాల్లో ఉన్నారు, అటువైపు అత్తారింటి వారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. మీ మామయ్య గారు ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మరి అత్తారింటి సహకారం ఏ విధంగా ఉంటుంది మీరు స్వచ్ఛంద సేవ చేస్తుంటే?
అంటే మేబీ మేనత్ అవ్వడం వల్ల, మేనమామ అవ్వడం వల్ల ఏమోను చాలా సపోర్టివ్ గా ఉంటారు. అంటే మా మావయ్య గారు ఆ శ్రీ బడ్డుకొండ అప్పలనాయుడు గారు, ఇంకా మా అత్తమ్మ శ్రీ బడ్డుకొండ పద్మావతి గారు, ఇద్దరూ చాలా ఓపెన్ మైండెడ్ గా చాలా సపోర్టివ్ గా ఉంటారు. అంటే మేము మాట్లాడుకున్న ప్రతిసారి కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు నన్ను చూసి, ఇంకా కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలా సపోర్టివ్ గా ఉంటారు.
చివరిగా ఒక ప్రశ్న, ఆ ఈ స్వచ్ఛంద సేవ సేవకే అంకితం అవ్వాలనుకున్నారా లేదా ఏదో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఏమైనా ఉందా ఆలోచన?
అంటే ఈ సందర్భంగా నేను మన వాళ్ళందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను, రాజకీయ నాయకులు అంది ప్రజల మధ్యలో నుంచి రావాలి. వారసత్వ రాజకీయానికి నేను మొత్తం విరుద్ధంగా ఉంటాను. అసలు రాజకీయం అంది చాలా వేరే, ఒక సేవ, మంచి సేవకుడే మంచి నాయకుడు అవుతాడని ఒక బలమైన నమ్మకం ఉన్న మనిషిని నేను. నేను మా తండ్రిని చూస్తూ పెరిగాను, ఆయన అడుగుజాడల్లో వెళ్ళాలనుకుంటున్నాను. అంటే మంచి సేవకురాలుగా నేను ఉండాలనుకుంటున్నాను. మన వాళ్ళకి మా సిరమ్మ ఉంది అన్న నమ్మకాన్ని, ఆ హామీని నేను ఇవ్వాలనుకుంటున్నాను. అది వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా నేను సాయం చేయాలనుకుంటున్నాను.
అడగడం మర్చిపోయాను, మీ తల్లి పుష్పాంజలి ఉన్నారు కదా, మరి ఆవిడ సహకారం ఎలా ఉంటుంది అసలు?
ఇందాక మీరు నన్ను అడిగారు చూడండి, మీ ఇన్స్పిరేషన్ ఎవరు అని.
ఉమ్. ఎవరు?
దాంట్లో ఒక భాగం మా తండ్రి, మీ అందరికీ తెలిసిన చిన్న శ్రీను అయితే, రెండో భాగం మా తల్లి శ్రీమతి మజ్జి పుష్పాంజలి. ఆవిడ చూపిస్తున్న సపోర్ట్, ఆవిడ మాకు ఇచ్చిన ఇన్స్పిరేషన్ అంటే చిన్ననాటి నుంచి ఆవిడ మమ్మల్ని చాలా డౌన్ టు ఎర్త్ పెంచారు. చాలా మోరల్స్ అండ్ వాల్యూస్, చాలా ఎథిక్స్ తో. అంటే మీరు ఈ నిమిషానికి వచ్చిన మన మన మా ఇంట్లో ధరంపూరి నివాసంలో నలుగురు వేద పండితులు ఉంటారు. మా ఇంటిని చాలా మంది ఒక ఆత్మిక కేంద్రంలాగా, ఆధ్యాత్మిక కేంద్రంలా అని కూడా అంటారు.
ఆధ్యాత్మిక కేంద్రం.
అంటే ఆ వైబ్రేషన్స్, ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా ఉంటది. దాని అంతటికి కారణం మా అమ్మ. ఇంకా మీరు ఏ సమయానికి వచ్చినా దాదాపు వందల మంది వచ్చి టిఫిన్ కానివ్వండి, భోజనం కానివ్వండి, అంతా తింటున్నారు. అందరూ చాలా బాగున్నారు. Specially hospitality. ఇంటికి వస్తే ఎమ్మెల్యేని ఎలా చూస్తామో వాళ్ళ డ్రైవర్ని, వాళ్ళ పిఏని, వాళ్ళ గన్మ్యాన్ని కూడా అంతే ఈక్వాలిటీతో చూస్తాం. మా మా ఇంటికి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తి మాకు అతిథి మాత్రమే. అంటే వాళ్ళు వాళ్ళ పొజిషన్ బట్టో వాళ్ళ దాన్ని బట్టి మేము గౌరవం ఇవ్వం. అది మే నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను.
అతి చిన్న వయసులోనే చిన్న శ్రీను సోల్జర్స్ అనే స్వచ్ఛంద సేవను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ vizianagaram జిల్లా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని Siri Sahasra చెప్తున్నారు. ఆవిడ మరిన్ని కార్యక్రమాలు చేయడానికి vizianagaram ప్రజలు ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.